Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదండి, అందుకే సంక్రాంతి కోసమని మీకోసం ప్రత్యేకమైన ఆఫర్లు తీసుకొస్తున్నాము. అందులో ఇది ఒక ఆఫర్ అనమాట, buy one get one sarees అండి. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ శారీ కేవలం 2399 రూపాయలు మాత్రమేనండి. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. చూడండి ఎంత గ్రాండ్గా ఉంటాయో శారీస్, చాలా అందంగా ఉంటాయండి. ఈ శారీ మా మహాలక్ష్మి కట్టించాం చూడండి, కట్టుకుంటే అంత అందంగా ఉంటుందండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది మీరు కొనాల్సిన శారీ అండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక్కసారి కట్టుకొని చూడండి, ట్రై చేసి చూడండి.
ఈ శారీ బయట 2000 రూపాయలు పడుతుందండి. ఈ శారీ 1800 రూపాయలు పడుతుంది. మేము రెండు కలిపి 2399 రూపాయలకు మాత్రమే ఆఫర్గా ఇస్తున్నాం అనమాట. సంక్రాంతి ఆఫరు మళ్ళీ ఉండవండి, ఒక్కసారి ఇప్పుడే కొనుక్కోండి చూడండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న శారీ ఆఫర్ శారీ అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మొత్తం ఈ డిజైన్ వస్తుందన్నమాట. చాలా అందంగా ఉంటుందండి. అదేవిధంగా శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి.
అదేవిధంగా ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినా కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. 100% జెన్యూన్.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న చీరలు మీరు కొనాల్సిన చీరలండి. ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. అలాగే ఇప్పుడు చూస్తున్న శారీస్ ఆఫర్ శారీస్ అండి. చూడండి ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అదేవిధంగా హోల్సేల్గా ఏమన్నా మీకు సరుకు కావాలనుకుంటే మీరు బయటకి ఎక్కడికైనా వెళ్ళాల్సిన అవసరం లేదండి. పెద్ద పెద్ద ఊర్లకు, పెద్ద సిటీలకు పోవాల్సిన పనే లేదనమాట. మన ధర్మవరంలోని మన దగ్గర వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. పవర్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఏ కావాలంటే ఉన్నాయండి మన దగ్గర. బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్ ఇస్తాం. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే వస్తారనమాట. అలాగే మా వీడియోలకి నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.